హాయ్, హలో, నమస్తే. నేను మీ భావన. Welcome to ManamTV. Telangana పట్ల రెండు భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఇదే విషయంపై మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు సీనియర్ అనాలిసిస్ట్ Appasani Rajesh గారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఇప్పుడు తెలంగాణ Andhra మధ్య కొన్ని టూ డిఫరెంట్ ఒపీనియన్స్ అయితే చర్చ జరుగుతోంది. హైదరాబాద్ డిస్టర్బ్ చేయకుండా Chandrababu నాయుడు గారు ఆయన Andhra ని ఎలా డెవలప్ చేసుకోవాలి అనే పనిలో ఉన్నారంటూ మన కాంగ్రెస్ IT minister గా ఉన్న శ్రీధర్ బాబు గారు చెప్పారు. అదే సమయంలో బీఆర్ఎస్ కీలక నాయకుడు హరీష్ రావు కూడా పెన్నా గోదావరి అనుసంధానాన్ని గురించి Chandrababu నాయుడు అన్యాయం చేశారంటూ కూడా ఆయన కూడా చెప్పడం జరిగింది. సో ఈ రెండు విషయంలో అసలు ఏది నిజం, ఎంతవరకు న్యాయం అన్యాయం ఏది చెప్పండి.
వాస్తవంగా రెండు భిన్న దృక్పథాలతో ఇద్దరు నాయకులు ఒకేసారి స్పందించడం అనేది మనం ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాం. తెలంగాణ ప్రాంత కీలక మంత్రి, IT minister Sridhar Babu గారు రీసెంట్గా తెలంగాణ ముఖ్యమంత్రి Revanth reddy గారితో కలిసి దావోస్ పర్యటనకు వెళ్ళడం జరిగింది. అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT minister Nara Lokesh గారు, అక్కడ ఇండస్ట్రీ మినిస్టర్ టీజీ భరత్ గారు కూడా దావోస్ పర్యటనకు వెళ్ళడం జరిగింది. వీళ్ళందరూ జూరిచ్ ఎయిర్పోర్ట్లో ఒకరినొకరు కలవడం జరిగింది. అక్కడ మర్యాదపూర్వకంగా కొంచెంసేపు కూర్చున్నారు, వాళ్ళ వ్యూస్ ఎక్స్చేంజ్ చేసుకున్నారు. ఇరు రాష్ట్రాలకు ఉన్న ప్రాస్పెక్ట్స్ గురించి, దావోస్లో ఎలా వ్యవహరించాలి, ఎలా పెట్టుబడులు రాబట్టుకోవాలి అనే అంశాల గురించి డెఫినెట్గా చర్చ జరుగుతుంది అక్కడ.
చర్చ
ఆ జరిగిన సందర్భంగా, అలాగే అక్కడ జరిగిన పర్యటన సందర్భంగా అక్కడ తన అబ్జర్వేషన్ని దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు నిన్న మీడియాతోటి ఇష్టాగోష్ఠిగా మాట్లాడినప్పుడు వ్యక్తం చేయడం జరిగింది. అక్కడ వచ్చిన టాపిక్ ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu నాయుడు గారికి ఆయనకున్న ఎక్స్పీరియన్స్ అండ్ ఎక్స్పర్టైజ్, అంటే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న పారిశ్రామికవేత్తల్లో ఆయనకున్న గుర్తింపు, ఆ గుర్తింపు అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక బ్రాండ్. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా పొటెన్షియాలిటీ ఉంది ఇన్ the aspect of అక్కడున్న తీర ప్రాంతం, అక్కడున్న మినరల్ వెల్త్, వీటిని ప్రమోట్ చేయటంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా స్ట్రాటజికల్గా వ్యవహరిస్తూ ఉంది. Chandrababu నాయుడు గారు అక్కడ ఆయన తన రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించటం కోసం ఆయన ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు, వాళ్ళు అక్కడ కుదుర్చుకున్న ఎంఓయూలు ఇవి చూస్తే మీడియాలో కూడా రేపు వాళ్ళ ప్రయత్నాలు కనుక 100% సఫలీకృతం అయితే కనుక మేము సాధించిన పెట్టుబడులు వాళ్ళ ముందు చాలా తేలిపోతాయి, అంటే చాలా తక్కువగా అనిపిస్తాయి. అప్పుడు మీరు మమ్మల్ని వాళ్ళకన్నా మీరు చాలా అండర్ పెర్ఫార్మర్స్ అని చెప్పని మమ్మల్ని విమర్శిస్తారు. వాస్తవంగా ఇప్పుడు ఏం జరుగుతుంది, తెలంగాణ ప్రభుత్వం 1,30,000 కోట్ల రూపాయలు ఎంఓయూలు చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక్క రూపాయికి సంబంధించిన ఎంఓయూ కూడా చేసుకోలేదు అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని అక్కడ ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. కానీ శ్రీధర్ బాబు గారు ఏం చెప్తున్నారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అక్కడ చాలా ఎంఓయూలు చేసుకుంది, ఆ ఎంఓయూలు కనుక మెటీరియలైజ్ అయితే మేం చేసుకున్న ఎంఓయూలు చాలా తక్కువ. మేము వాళ్ళని అడిగాం, ఎందుకని మీరు ఇన్ని ఎంఓయూలు చేసుకొని కూడా వాటిని డిస్క్లోజ్ చేయటం లేదు అని అడిగితే లోకేష్ గారు మేము మా రాష్ట్రంలో ప్రకటిస్తాం, ఇక్కడ కాదు అని చెప్పని చెప్పారు. వాళ్ళు పెట్టుబడులను ఆకర్షించడంలో చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు, అంటే ఆర్భాటపు ప్రచారానికి ప్రాధాన్యత ఇవ్వట్లేదు, వాళ్ళు అండర్ కరెంట్ లాగా వ్యవహరిస్తున్నారు అని చెప్పని చెప్పడం జరిగింది. ఆ చెప్తూ ఇంకొక మాట ఏమన్నారు, Chandrababu నాయుడు గారు ఆయన చాలా బ్రాడర్ ఆస్పెక్ట్లో వ్యవహరిస్తూ ఉన్నారు,
బ్రాడ్ మైండెడ్గా ఉన్నారంటూ కూడా చెప్పడం జరిగింది.
తెలంగాణని హైదరాబాద్ నగరాన్ని డిస్టర్బ్ చేస్తూ ఇక్కడున్న సంస్థల్ని ఆంధ్రప్రదేశ్కి తీసుకెళ్లాలని ఆయన ప్రయత్నం చేయటం లేదు. ఎందుకంటే Chandrababu నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న నాయకుడు, ఇప్పుడున్న సమకాలీన రాజకీయ నాయకుల్లో చాలా అనుభవజ్ఞుడైన. అదే సందర్భంలో హైదరాబాద్ నగరంలో ఉన్న పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు చాలామంది Andhra ప్రాంత మూలాలు ఉన్న వ్యక్తులు. Chandrababu నాయుడు గారికి వ్యక్తిగతంగా ఉన్న పరిచయాల దృష్ట్యా వాళ్ళని మొహమాట పెట్టేసి మీకు హైదరాబాద్లో కన్నా ఎక్కువ ఫెసిలిటేషన్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైపు నుంచి చేస్తాము, మీరు ఇక్కడికి వచ్చేయండి అని చెప్పని కంపెల్ చేస్తే 10 మందిలో ఇద్దరైనా సరే మూవ్ అవడానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఆయనతో ఉన్న యాక్సెస్ దృష్ట్యా. Chandrababu నాయుడు గారు అటువంటి ప్రయత్నం చేయటం లేదు, హైదరాబాద్ని డిస్టర్బ్ చేయాలన్న ఆలోచన ఆయనకి లేదు, హైదరాబాద్ ఇంకా అభివృద్ధి చెందాలని ఆయన కోరుకుంటున్నారు. తనకున్న వనరులను ప్రమోట్ చేస్తూ తమ రాష్ట్రానికి ఉన్న మెరిట్స్ని ప్రమోట్ చేస్తూ ఆయన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనుకుంటున్నారు తప్ప తెలంగాణని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన ఆయనలో లేదు అని చెప్పని ప్రస్తుత తెలంగాణ మంత్రి శ్రీధర్బాబు గారు చెప్తున్నారు.
చెప్పారు
ఇక్కడ గమనించుకుంటే దశాబ్దాల తరబడి తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా రెండు భిన్న ధృవాలు. అటువంటి పోనీ ఒకే పార్టీకి సంబంధించిన నాయకుడు కాబట్టి ఆయనకి ఈయన ఎండార్స్ చేస్తున్నాడు అనుకోవటానికి లేదు. అక్కడ రెండు రెండు భిన్న రాజకీయ పక్షాలకు సంబంధించిన ప్రభుత్వాలు, రెండు రాజకీయంగా భిన్న ధృవాలకు సంబంధించిన నాయకులు. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ భాగస్వామ్య పక్షంగా కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ మంత్రి అంటే ఎన్డీఏకి వ్యతిరేకి, ఇండియా కూటమిలో కీలక పార్టీకి సంబంధించిన మంత్రి తన రాజకీయ ప్రత్యర్థిని, ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన గుణగణాల్ని, ఆయన సామర్థ్యాన్ని ప్రేజ్ చేస్తున్నాడు.
అదే సందర్భంలో ఆయన మన రాష్ట్ర హితం క్షేమం కోరుతున్నారు అని చెప్పని ఈయన సర్టిఫై చేస్తున్నారు. ఇదే సందర్భంలో మీరు ప్రస్తావించిన రెండో అంశం, ఇదే తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఇదే కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న భారత రాష్ట్ర సమితి నాయకుడు, కీలక నాయకుడు, సీనియర్ నాయకుడు హరీష్ రావు గారు, ఆయన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించిన గోదావరి పెన్నా అనుసంధాన ప్రాజెక్టుని వ్యతిరేకిస్తున్నారు.
హరీష్ రావు గారు.
ఆయన ఏం చెప్తున్నారు? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గోదావరి పెన్నాని అనుసంధానించటం తెలంగాణకి నష్టదాయకం అంటున్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం నుంచి ఎదురవుతున్న ప్రశ్న ఏంటి అంటే, పోలవరం ప్రాజెక్టు నుంచి పెన్నా నదిని అనుసంధానించడం ద్వారా తెలంగాణకి ఏ విధంగా నష్టం? ఇవాళ తెలంగాణ ప్రాంతం నుంచి గోదావరి జలాల్ని ఆంధ్రప్రదేశ్కి తరలిస్తే మా తెలంగాణ ప్రయోజనాలకి నష్టం అని చెప్పని చెప్పడానికి ఆస్కారం ఉంటుంది.
అవును.
తెలంగాణకి దిగువన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంటుంది. పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం జరుగుతున్నది తెలంగాణ పరిధి దాటిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిధిలో పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం జరుగుతూ ఉంది. అంటే తెలంగాణలో వీళ్ళు నిర్మాణం చేసుకున్న అన్ని ప్రాజెక్టుల అంటే శ్రీరామ్ సాగరు, కాళేశ్వరం, తర్వాత దేవాదుల, ఎల్లంపల్లి, వీటన్నిటిని పరిధి దాటేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గోదావరి అడుగుపెట్టిన తర్వాత అక్కడ నిర్మాణం జరుగుతున్న ప్రాజెక్టు క్యాచ్మెంట్లో నుంచి, అక్కడ రిజర్వాయర్లో నుంచి వాళ్ళు నీళ్లు తరలించుకుంటారు.
తెలంగాణ తర్వాతే Andhra రాష్ట్రం
దానివల్ల తెలంగాణకి ఏ విధంగా నష్టం? అక్కడ ఆ రిజర్వాయర్ దాటితే సముద్రంలోకి వెళ్ళిపోతాయి నీళ్ళు. ఇంకా సముద్రంలోకి వెళ్ళే నీళ్ళని వాళ్ళ రాష్ట్రంలో దుర్భిక్ష ప్రాంతాలకి తరలించుకుంటున్నారు వాళ్ళు. అంటే మొన్నటి వరకు ఉమ్మడి రాష్ట్రంగా కలిసి ఉన్నారు. రాష్ట్ర విభజన సందర్భంగా ఏం చెప్పారు? ప్రాంతాలుగా విడిపోతున్నాం కానీ ప్రజలుగా కలిసి ఉందాం అన్నారు. మరి ప్రజలుగా కలిసి ఉందాం అనుకున్నప్పుడు అక్కడ ప్రభుత్వం ఇక్కడ ప్రజల కోణంలో ఆలోచించి హైదరాబాద్ నగరం బాగుండాలి అని చెప్పని అక్కడ పాలకుడు కోరుకుంటున్నాడని ఇక్కడ మంత్రి చెప్తున్నాడు. కానీ మీరేం చేస్తున్నారు? అక్కడ మిగులుగా ఉన్న నీళ్ళని అక్కడ నీళ్లు లేని ప్రాంతానికి తరలించాలని అక్కడ ప్రాంతం ప్రభుత్వం ప్రయత్నం చేసుకుంటుంది. దాన్ని మీరెందుకు విషం చిమ్ముతున్నారు? మీరెందుకు అడ్డుకోవాలంటున్నారు? మీ ప్రాంతానికి నష్టమని ఎందుకు వ్యాఖ్యలు చేస్తున్నారు? ఏ విధంగా నష్టం చెప్పండి. మొట్టమొదట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీ పరిధి దాటి వెళ్ళిపోయిన తర్వాత ఉన్న నీళ్ళని ఆ రాష్ట్రంలో ఒక జిల్లా నుంచి ఇంకొక జిల్లాకి, లేదు ఒక నది నుంచి ఇంకొక నదికి పంపిణీ చేసుకుంటే మీకు వచ్చే నష్టం ఏంటి? ఏ విధంగా నష్టం? మొట్టమొదటి అది మీ ప్రజలను కన్విన్స్ చేయండి.
ఇవాళ మీ ఇంటి మీద కురిసిన వర్షం మీ కాంపౌండ్లో మీరు ఇంకుడు గుంత ద్వారా మీ ఇంటిలోకి ఇంకింపజేసుకొని మీ బోర్లు రీఛార్జ్ చేసుకోవటం ఒక ఎత్తు. మీ బోరు రీఛార్జ్ అయిపోగా మిగిలిన నీళ్ళని మీరు రోడ్డు మీదకి వదిలేసిన తర్వాత, ఆ రోడ్డు మీదకి వదిలేసిన నీళ్లు మీ ఇంటి పరిధి దాటి పక్కింటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ బోరు రీఛార్జ్ అవుతుంటే మీకు నష్టం అని ఎట్లా అంటారు? మీ అవసరాలు తీరిన తర్వాత కదా మీరు వదిలేసిన నీళ్లు కదా పక్కకి వెళ్ళింది.
ఇక్కడ చూసుకుంటే తెలంగాణ తర్వాతే ఆంధ్రప్రదేశ్ ఉంది కాబట్టి సో దానికి ఇది ఇక్కడికి సంబంధం ఉండదు.
నీరు పళ్ళ మెరుగు, మీ నుంచి దిగువకు నీళ్లు వెళ్తున్నాయి, దిగువకి వెళ్ళిపోయిన నీళ్లు మీ హక్కు ఎలా అవుతుంది?
అవును.
ఇవాళ ఒక అంశం గమనించుకుంటే వరద ప్రాంతాల్లో, వరద సమయాల్లో మీకు ఎక్కువైన నీళ్ళని దిగువకు పంపిస్తా ఉన్నారు. వరద వల్ల కష్ట నష్టాలు దిగువ ప్రాంతం భరిస్తుంది కదా. అలాగే మీ పరిధి దాటిన తర్వాత నీళ్లు ఆ రాష్ట్రంలోకి వెళ్ళినప్పుడు ఆ రాష్ట్ర హక్కవి, మీ అనుమతి అవసరంలా దానికి. ఆ ప్రాజెక్టు నిర్మాణానికై ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ల అనుమతి ఉంటే చాలు. ఇక్కడ అర్థమవుతున్నది ఒకటే, ఆ ప్రాంతం బాగుపడటాన్ని జీర్ణించుకోలేని తత్వం బయట పెట్టుకుంటున్నారు మీరు. మీ రాజకీయ స్వార్థం కోసం, స్థానికంగా మీరు ఎమోషన్స్ ఫ్లేరప్ చేయటం కోసం మీకు జరగని నష్టాన్ని జరుగుతున్నట్టుగా చిత్రీకరిస్తున్నారు. మీకు ఏ విధంగానూ సంబంధ బాంధవ్యాలు ఉన్న నష్టం కాదు అది. మీ నీళ్ళని ఒక్క క్యూసెక్ కూడా అక్కడ వాడుకోవటంలా. మీ దగ్గర నుంచి నది దిగువకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ నీళ్ళని తరలింపజేసుకుంటున్నారు. దాన్ని మీకు నష్టం అని చెప్పని ఎలా చిత్రీకరిస్తారు? ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, వివరణ ఇవ్వాల్సింది కూడా ఏంటంటే, హరీష్ రావు గారు, ఇదే హరీష్ రావు గారు రిప్రజెంట్ చేస్తున్న పార్టీ అంతకుముందు తెలంగాణ రాష్ట్ర సమితి నుంచి మాది జాతీయ దృక్పథం, జాతీయ రాజకీయాల్లో మా పాత్ర ప్రమేయం ఉండాలి, నరేంద్ర మోడీకి మేమే ప్రత్యామ్నాయం అని చెప్పని భారత రాష్ట్ర సమితిగా రూపాంతరం చెందించారు. దేశంలో వివిధ రాష్ట్రాల్లో మా శాఖలు ఏర్పాటు చేస్తున్నామని చెప్పని ఆంధ్రప్రదేశ్లో, ఒరిస్సాలో, మధ్యప్రదేశ్లో, మహారాష్ట్రలో కూడా శాఖలు ఏర్పాటు చేశారు. పంజాబ్లో చనిపోయిన రైతులకి, బీహార్లో చనిపోయిన రైతులకి కేసీఆర్ గారు వెళ్ళి నష్టపరిహారం చెల్లించి వచ్చారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగం ఏం పాపం చేశారు? ఆంధ్రప్రదేశ్లో దుర్భిక్ష రాయలసీమ ప్రాంతానికి నీళ్లు ఎక్కువ ఉన్న గోదావరి ప్రాంతం నుంచి నీళ్లు తరలింప చేసుకుంటే మీకు వచ్చిన నష్టం ఏంటి? మీ దుగ్ధ, మీ అసూయ మీరు బయట పెట్టుకుంటున్నారు తప్ప మీరు చెప్పిన ప్రాంతాలుగా విడిపోయిన ప్రజలుగా కలిసి ఉందామని చెప్పని అని చెప్పిన మీరిచ్చిన నినాదాన్ని మీరు వైలేట్ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ Chandrababu నాయుడు గారి నైజం ఏంటి, హరీష్ రావు గారి నైజం ఏంటి అనేది చాలా స్పష్టంగా మనకి ఇప్పుడు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారి స్టేట్మెంట్ తోటి, హరీష్ రావు గారు ఇచ్చిన స్టేట్మెంట్ తోటి వాళ్ళకు వాళ్లే చాలా స్పష్టంగా తేటతెల్లం చేసుకున్నారు.
హరీష్ రావు గారు గమనించారు. Thank you.